హాయ్ ఫ్రెండ్స్, ఒకటే సీటు, ఒకటే ఉప ఎన్నిక, కానీ రాజకీయ రచ్చ మాత్రం హిమాలయాలంత ఎత్తుకు చేరుకుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనలో తమ మెరుపులు చూపించకపోతే ఆటోమేటిక్ గా గెలుపు కష్టమవుతుంది. అందుకేనేమో తెలంగాణ ప్రభుత్వం సాధారణ సూత్రాలను పక్కన పెట్టి కేవలం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలవడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది రకాల అసాధారణ స్టంట్స్ చేస్తూ బెదిరింపులకు కూడా దిగుతోందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఉప ఎన్నిక కోసం ముఖ్యమంత్రి స్థాయిలో జరుగుతున్న ఈ హడావిడి వెనక ఉన్న రాజకీయ చదరంగం ఏంటి? నాటి బీఆర్ఎస్ ఫార్ములాను కాంగ్రెస్ ఎందుకు అనుసరిస్తోంది? ఈ హామీలు, ప్రలోభాల వెనక ఉన్న నిజానిజాలు, పదునైన విమర్శలేంటో లోతుగా విశ్లేషిద్దాం పదండి. మొదట ఓటర్ల దృష్టిని ఆకర్షించేందుకు కాంగ్రెస్ గ్లామర్ డ్రామా నడిపింది. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసిన ఫోటోలు అందరూ చూసే ఉంటారు కదా. తీరా చూస్తే ఆయనే తనను కలిశాడని ప్రచారం చేయించుకోవడం ద్వారా మీడియా దృష్టిని, యువత దృష్టిని మళ్లించే ప్రయత్నం చేశారనే విమర్శలు వస్తున్నాయి. నియోజకవర్గ సమస్యలను పక్కన పెట్టి ఇలాంటి వ్యక్తిగత కలయికలను ఎన్నికల స్టంట్ గా వాడుకోవడం ఎంతవరకు సమంజసం? దీనివల్ల జూబ్లీహిల్స్ కు కలిగే ప్రయోజనం ఏంటి అనేది ముఖ్యమంత్రికే తెలియాలి. ఇక మైనారిటీ ఓట్లు, కుల సమీకరణ విషయంలోనూ స్పష్టమైన వ్యూహాలు కనిపించాయి. మాజీ క్రికెటర్ అజారుద్దీన్ ను హడావిడిగా మంత్రిని చేయడం చూసాం కదా. మెరిట్, పాలనా సామర్థ్యం ఆధారంగా కాకుండా కేవలం ఎన్నికల ప్రలోభంగా మారడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ తరహా హామీలు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించడం కాదా అని రాజకీయ విశ్లేషకులు మండిపడుతున్నారు. అదే సమయంలో నియోజకవర్గంలో ఉన్న సుమారు పదిహేడు వేల కమ్మ సామాజిక వర్గం ఓట్లను లక్ష్యంగా చేసుకుని అమీర్పేటలోని ఎన్టీఆర్ విగ్రహం స్థాపన హామీ తెరపైకి తీసుకురావడం, ఇది పూర్తి స్థాయిలో కుల సమీకరణ రాజకీయం తప్ప మరొకటి కాదు. అభివృద్ధిని పక్కన పెట్టి కుల సెంటిమెంట్లకు అధికార పార్టీ తెరలేపుతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక కాంగ్రెస్ చేసిన అత్యంత కీలకమైన సెంటిమెంట్ స్టంట్ దివంగత నేత పీజేఆర్ పేరును వాడుకోవడం, బోరబండ సర్కిల్ కు ఆయన పేరు పెట్టడం, విగ్రహాన్ని పెట్టడం. ఈ నిర్ణయం తీసుకోవడానికి రెండేళ్ల పాలన ఎందుకు పట్టింది? ఎన్నికల వేళ మాత్రమే సెంటిమెంట్ గుర్తుకు రావడానికి కారణమేంటి? మొసలి కన్నీరు అన్న విమర్శలు అందుకే వస్తున్నాయి. నిజానికి పీజేఆర్ లాంటి నాయకుడు ప్రతి పేదోడి గుండెల్లో, గల్లీల్లో ఉన్నప్పుడు ఆయన విగ్రహాన్ని ఎన్నికల వస్తువుగా మార్చడం ఎంతవరకు నైతికం? ఎన్నికల కోసం సెంటిమెంట్ ను రెచ్చగొట్టి కేవలం ఓట్లను దండుకోవడానికి ప్రయత్నించడం ప్రజాస్వామ్యమా అన్నది ఇక్కడ కీలక ప్రశ్న. అదేవిధంగా అభివృద్ధి విషయంలోనూ అదే ఎన్నికల హడావిడి. ఒక్క నియోజకవర్గానికి ఎన్నికల ముందు ఏకంగా నూట యాభై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయటం. మరి ముఖ్యమంత్రి ఏడాదిన్నరగా మిగిలిన నూట పద్దెనిమిది నియోజకవర్గాల సంగతేంటి? ఉప ఎన్నిక వస్తేనే ఇలా వందల కోట్లు మంజూరవుతాయా? ఈ ధనం కేవలం ఓటర్లను ప్రలోభ పెట్టేందుకే అన్న ఆరోపణలకు ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇక సినిమా రంగానికి సంబంధించి టికెట్ల రేట్ల పెంపునకు అనుమతి, సినిమా కార్మికులకు స్కూల్ వంటి నిర్ణయాలు, జూబ్లీహిల్స్ ఓటర్లలో సినీ పరిశ్రమ ప్రభావం ఎక్కువ కాబట్టి ఆ వర్గాన్ని ప్రసన్నం చేసుకునే ఎత్తుగడ స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కేవలం ఎన్నికల ముందు మాత్రమే వారికి గుర్తుకొచ్చిన సౌకర్యమా? అంతేకాదు, ఓటర్లను ఏ ఒక్క సామాజిక వర్గం నుంచి దూరం చేసుకోకూడదనే ఉద్దేశంతో చివరి నిమిషంలో మున్నూరు కాపులకు ప్రత్యేక భవనం హామీ ఇచ్చారు. ఈ హామీలన్నీ ఇప్పుడు ఇస్తున్నారు. మరి ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల పరిస్థితి ఏంటి? అవి అమలు చేయలేక ఇప్పుడు కొత్త హామీలతో ప్రజల దృష్టిని మళ్లిస్తున్నారన్న విమర్శల్లో నిజం లేదా? అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలో అవే చేయలేని ప్రభుత్వం ఈ ఉప ఎన్నిక హామీలు ఎప్పుడు పూర్తి చేస్తుంది అన్నది పైనున్న పెరుమాళ్లకే తెలియాలి. వాస్తవానికి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పాలన కంటే ఎక్కువ హైడ్రామాలకే ప్రాధాన్యత ఇస్తోందనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒకప్పుడు వేగంగా దూసుకుపోయిన రియల్ ఎస్టేట్ రంగం తీవ్రమైన మాంద్యంలోకి జారుకుందన్న ఆందోళనలున్నాయి. నిర్మాణ రంగం కుంటుపడడంతో లక్షలాది మంది కార్మికులు, దాని అనుబంధ రంగాలు ప్రభావితమయ్యాయి. దీంతో పాటు పాలక పక్షం కక్ష సాధింపు రాజకీయాలను పెంచి పోషిస్తోందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. హైదరాబాద్ లోని పాత ఆస్తుల పర్యవేక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా వంటి వ్యవస్థలను సైతం విమర్శించిన వారిపై, ప్రతిపక్ష నేతలపై అస్త్రంగా వాడుకుంటున్నారనే తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయాల్సిన ప్రభుత్వం ఇలాంటి ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తుంటే ఎన్నికల్లో కేవలం హామీలతో గెలుస్తామని అనుకోవడం ఎంతవరకు సమంజసం? ఇలాంటి మైనస్ పాయింట్లు ఉన్నప్పటికీ ఉప ఎన్నిక గెలవడానికి ఈ స్టంట్స్ తప్ప మరో దారి లేదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అయితే ఈ పది స్టంట్స్ లో అత్యంత దారుణమైన, ప్రజాస్వామ్యానికే విఘాతం కలిగించే అంశం స్వయంగా ముఖ్యమంత్రి నుంచి వస్తున్న బెదిరింపులే. కాంగ్రెస్ ను గెలిపించకపోతే రేషన్ కట్ చేస్తాం, సంక్షేమ పథకాలు కట్ చేస్తామని ప్రజలను బెదిరించడమే. ఇది కేవలం ప్రలోభం కాదు, ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విలువలను కాలరాసే బెదిరింపు రాజకీయం. సంక్షేమ పథకాలనేది ప్రతి పౌరుడి హక్కు, ఓటు అనేది వ్యక్తిగత స్వేచ్ఛ. ఈ రెండింటిని ముడిపెట్టి ఓటు వేయకపోతే మీ హక్కులను లాగేసుకుంటామని ఒక ముఖ్యమంత్రి బహిరంగంగా హెచ్చరిస్తుంటే మనం ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నాం? తెలంగాణ ఎటుపోతుంది అన్నది చూడాలి మరి. ఈ రాజకీయ విధానంపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్లలో తెలియజేయండి.